So welcome to hashtag U, నేను వెంకట్. సో ప్రస్తుతం బీఆర్ఎస్ నేతలు ఒక ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎస్ఎల్బీసీలో సంబంధించి ఎనిమిది మంది కార్మికులు చిక్కుకుంటే Cm Revanth Reddy వెళ్ళి ఎందుకు కలవడం లేదని చెప్పేసి కొన్ని హాట్ టాపిక్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనిపై మనతో మాట్లాడడానికి Charan Kaushik, T P C C general secretary మన మనతో ఉన్నారు. సో చరణ్ కౌశిక్ గారు చెప్పండి, ప్రస్తుతం ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది ఏదైతే కార్మికులు అక్కడ చిక్కుకున్నారో వాళ్ళని Cm Revanth Reddy ఎందుకు వెళ్ళి పరామర్శించట్లేదని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ముఖ్యంగా అడుగుతున్నటువంటి ప్రశ్న. సో దీనిపై ఏం చెప్తారు?
అంటే బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారం, తప్పుడు విషయాలను ప్రచారం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ సంబంధించినటువంటి మ్యాటర్ లేదు అక్కడ, అది టెక్నికల్ సంబంధించినటువంటి మ్యాటరు. ఎందుకంటే చిక్కుకున్న వాళ్ళని ఎవరు తీసుకురావాలో బయటికి, అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికే మిలిటరీ వచ్చేసింది, సిఆర్పిఎఫ్ దళాలు వచ్చినాయి, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి టీంలను కూడా వచ్చిన సందర్భం. కాబట్టి ఇక్కడ టెక్నికల్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని అంతా కూడా ఎవరైతే నిష్ణాతులు ఉంటారో ఆ రంగంలో వాళ్ళు మాత్రమే చూసుకుంటా ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు భారీ ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆల్రెడీ పర్యవేక్షిస్తూ ఉన్నారు ఒక మంత్రిగా. అదే కాకుండా ఆ జిల్లాకు సంబంధించి జూపల్లి కృష్ణారావు గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ ఎస్ఎల్బిసి కావచ్చు, శ్రీశైలం సొరంగ మార్గం ఏ జిల్లాలో అయితే మహబూబ్నగర్, నల్గొండ జిల్లాకు సంబంధించి నాలుగు లక్షల ఎకరాలు బారుతుంది కాబట్టి ఆ జిల్లాకు సంబంధించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అక్కడనే ఉన్నారు. జానారెడ్డి గారు కూడా నిన్న విజిట్ చేసిన సందర్భం. కాబట్టి అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే ఇదేదో Congress ప్రభుత్వం చేసిందని చెప్పి Congress ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఎందుకు పోవడం లేదంటే అక్కడికి, ఇది అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్ అయితే అక్కడ పోయి ముఖ్యమంత్రి గారు కూర్చొని సిఎస్ కావచ్చు ఇంకో వాళ్ళని పిలిపించి మాట్లాడేవాళ్ళు. కానీ ఇది టెక్నికల్ సంబంధించిన అంశము. అనవసరంగా ముఖ్యమంత్రి గారు పోయినట్లయితే ముఖ్యమంత్రి గారు బందోబస్తు కల్పించే కార్యక్రమం కావచ్చు, అక్కడ పనులకు ఆటంకం కలుగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పోకుండా వారే స్వయాన పర్యవేక్షిస్తూ ఉన్నారు. బృందాన్ని పంపిండు, వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అదే కాకుండా కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు. అదే కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ, అదే కాకుండా త్వరగా తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా Congress ప్రభుత్వం సహాయ చర్య ముమ్మరం చేస్తే అనవసరంగా కల్వకుంట్ల కుటుంబం, కవిత గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా కేటీఆర్ గారు దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. వారిలాగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన సంవత్సరంలో కూలిపోలే, ఇంకా పూర్తిగా లేదు, అండర్ కన్స్ట్రక్షన్లో ప్రోగ్రెస్ రిపోర్ట్లో నడుస్తూ ఉంది. దానిలో భాగంగా ఈ ప్రాజెక్టును నిర్మాణం చేసేటప్పుడు అదేవిధంగా అండర్ గ్రౌండ్లో అండర్ గ్రౌండ్ ద్వారా ఈ పూడిక తీసేటప్పుడు గతంలో నాగార్జున సాగర్ కట్టినప్పుడు ఇరవై వేల మంది కార్మికులు చనిపోయారని చెప్పేసి మనం కూడా చదువుకున్నాం. కాళేశ్వరం కట్టేటప్పుడు చాలా మంది చనిపోయిన సందర్భం, చనిపోవాలని చెప్పేసి ఎవరు కోరుకోరు కదా, ఇట్లాంటి విపత్తు జరగద్దని చెప్పి Congress పార్టీ కోరుకుంటా ఉంది. పది సంవత్సరాల కాలంలో నిన్ననే మీరు పూడిక తీసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. మీరు పది సంవత్సరాల కాలంలో మీరు పది కిలో మాత్రమే తవ్విరు.
అంటే మీరు పది సంవత్సరాల కాలంలో మీరు అంటున్నారు, కానీ ఐరన్ లెగ్ Congress పార్టీ అధికారంలోకి వచ్చాక నాలుగు ప్రాజెక్టులు కుంగిపోయాయని చెప్పేసి కవిత చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎట్లా చూడొచ్చు మరి?
ఐరన్ లెగ్ ఎవరు? మీరు తెలంగాణ నిండా ముంచిన వాళ్ళు, తెలంగాణ ఆగం చేసిన వాళ్ళు. లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరం ఒక ఎకరా బారకున్నా ఆ ప్రాజెక్టు గేట్ కొడుకుపోయింది, కుంగిపోయిన సందర్భం. అదేవిధంగా మీరు కట్టిన సుంకుశాల కుంగిపోయింది. మీ మీ ఆయనలో ఏదో మేలు జరిగిందా? తెలంగాణ నిండా ముంచి ఆగమంగా చేసి అపలపాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు రోజుల ఆర్బీఐ ఆధారపడి తెలంగాణ రాష్ట్ర కాంట్రాక్టర్లకు నలభై వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయిన వాళ్ళు, ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిన వాళ్ళు, ఇట్లా చర్చించుకోపోతే అన్ని రంగాలను అప్లపాలు చేసి ఆగమాగం చేసి అప్పు చేసి పప్పు కుడితిని మీ కమిషన్లకు అకృతి పడి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు మాట్లాడితే ఎట్లా? అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదరిస్తలేరు బీఆర్ఎస్ పార్టీని. ఎంపీ ఎలక్షన్లకు ఎమ్మెల్యే ఎలక్షన్ మధ్య యాభై లక్షల ఓట్లు బీఆర్ఎస్ పార్టీ ఓట్లు తగ్గిన వెంటనే బీఆర్ఎస్ పార్టీ ప్రవర్తన ఎవరికి నచ్చక తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉండాలని చెప్పి ఎవరు కోరుకుంటలేదు. దానిలో భాగంగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కావచ్చు, టీచర్ ఎలక్షన్లో పోటీ చేస్తే ఎక్కడ పరుగు పోతుంది, ఎక్కడ డివైడ్ పోతుంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మేలు చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ కనపడతా ఉంది. చాలా స్పష్టంగా కనపడుతుంది. అనవసరంగా రాద్ధాంతం చేస్తే ఎట్లా? అండర్ కన్స్ట్రక్షన్ ఏమన్నా ప్రభుత్వ తప్పిదం ఉందా? ఇక్కడ కాంట్రాక్టర్లకు టెండర్లు ఇచ్చారు, టెండర్లు ఇచ్చిన సంస్థలు పనిచేసుకుంటూ పోతాం.
అంటే భారత్ బీజేపీ మేలు చేసిన పరిస్థితి అని మీరే అంటున్నారు, కానీ ఇక్కడ మాత్రం కవిత మాత్రం బీజేపీ రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని కలిశాక బయటకు వచ్చాక ఏదైతే మాట్లాడిన వ్యాఖ్యలు చూసుకుంటే బీజేపీ Congress ఒకటే అని ప్రజలందరూ అనుకుంటున్నారని ఒక హాట్ టాపిక్ చేశారు. ఎట్లా?
ఎవరు అనుకుంటలే, కలవకుండా కుటుంబం ఒకటే ప్రాపగండ చేసే ప్రయత్నం వాళ్ళు సోషల్ మీడియా చేస్తూ ఉంది. నమస్తే తెలంగాణ చేస్తుంది, టీ న్యూస్ చేస్తుంది, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, KCR గారు కల్వకుంట్ల కవితకు మాత్రమే Congress భారతీయ జనతా పార్టీ కలిసిన వాళ్ళు కనపడతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద సమరశంకారావం పూరించబోతా ఉంది తెలంగాణ Congress. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, చట్టసభలో బీసీ రిజర్వేషన్ రావాలి, ముప్పై మూడు శాతం జనగణనలో కులగణన ఉండాలని చెప్పి Congress పార్టీ కోరుకుంటా ఉంది. ఓబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి, అన్ని రాష్ట్రాల్లో కులగణన చేయని చెప్పేసి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద Congress ప్రభుత్వం యుద్ధం ప్రకటిస్తుంటే మేము భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడితే తెలంగాణ సమాజం హర్షిస్తారా? తొమ్మిది సంవత్సరాల కాలం పాటు మీరే అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బీసీలకు ఇచ్చిన తర్వాత మాట్లాడండి. భారతీయ జనతా పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా బీసీలను మీరు బీజేఎల్పీ నేత చేస్తారా, బీజేపీ అధ్యక్షులు చేస్తారా, బీఆర్ఎల్పీ నేత చేస్తారా? బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ అయినా బీసీ గురించి మాట్లాడితే తెలంగాణ సమాజం హర్షిస్తుంది.
సో మరొక అంశం ఏంటంటే తిరుపతి రెడ్డికి కలెక్టర్ స్వాగతం పలకడం ఎంతవరకు కరెక్ట్, ప్లస్ అదే కాకుండా అహంకారానికి కుటుంబ పాలనకు కేర్ ఆఫ్ ఎన్మన్ అనుముల రేవంత్ రెడ్డి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఇది నిజమేనా?
మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారండి? మీ కుటుంబంలో ఎంతమంది? కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ, అదే ఎంపీ, సంతోష్ గారు రాజ్యసభ సభ్యులు, కేటీఆర్ గారు మంత్రి, హరీష్ రావు గారు మంత్రి, KCR గారు ముఖ్యమంత్రి. ఇది కాదంటూ కన్నారావు గారు సెటిల్మెంట్ చేయడం కోసం కన్నారావు గారిని పెట్టుకున్నారు. వంశీధరరావు గారిని ఏకంగా మహారాష్ట్ర ఇన్ఛార్జ్ చేసుకున్నారు. మీ కుటుంబంలో ఏమో ఆరేడు మంది ఉండి మొత్తం సెటిల్మెంట్ చేసి కోట్ల రూపాయలు సంపాదించు. కానీ తిరుపతి రెడ్డి గారు కొడంగల్కి ఇన్ఛార్జిగా ఉండి అక్కడ ప్రజలకు సేవ చేస్తే మాత్రం మీకు నొప్పి వచ్చిందా? మీకు బాధ ఎందుకు అనిపిస్తుంది మరి? అంటే మీ కుటుంబంలో ఇంతమంది ఉండొచ్చు, మొదటి మీ కుటుంబంలోనే మొదటి నుంచి రాజకీయాలు లేరు. రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా విద్యార్థి దశ రాజకీయాల నుంచి ఉన్నారు. కృష్ణారెడ్డి గారు విద్యార్థి దశ రాజకీయాలు ఉన్నారు, కొండలరెడ్డి గారు ఉన్నారు, తిరుపతి రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు విద్యార్థి దశ రాజకీయాలు ఉన్నా కూడా రేవ ఇట్లా కల్వకుంట్ల కుటుంబం వీళ్ళంతా కూడా అనవసరంగా ప్రజల Congress పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేస్తారని చెప్పేసి వాళ్ళంతా అసలు వాస్తవం చెప్పాలంటే వాళ్ళు మీకన్నా ముందు పొజిషన్లో వాళ్ళ చట్టసభలు ఉండాల్సిన వాళ్ళు, అయినా Congress ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావద్దని చెప్పేసి వాళ్ళంతా లోపల ఉండి పనిచేస్తూ ఉంటే మీకు బాధ వేస్తుంది, భయం వేస్తుంది. కాబట్టి Congress ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. కుటుంబం గురించి మాట్లాడినా, బీసీల గురించి మాట్లాడినా, ప్రాజెక్టుల గురించి మాట్లాడినా తెలంగాణ సమాజం నవ్వుకుంటారు బీఆర్ఎస్ పార్టీని చూసి.
Okay right, thank you Charan Koushik గారు. సో మొత్తానికి ఏదైతే ఐరన్ లెగ్ సంబంధించి Congress పార్టీ నాలుగు ప్రాజెక్టులు అని చెప్పారో ఆ నాలుగు ప్రాజెక్టులకు సంబంధించి కూడా అదే బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల క్రితమే స్టార్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా తిరుపతి రెడ్డికి సంబంధించి అదే ఎన్మల్ రేవంత్ రెడ్డి బ్రదర్కి సంబంధించి చూసుకుంటే వాళ్ళు విద్యార్థి దశలతోనే రాజకీయంలో ఉన్నారు. సో వాళ్ళకి ఏ పదవులు అవసరం లేదు. సో పార్టీ కోసం కష్టపడే వాళ్ళు అంతా కార్యకర్తలాగా కష్టపడుతున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళంతా ఏదంటే ఏ ఏ పదవికి ఆశపడకుండా వాళ్ళు అక్కడ చూసుకుంటున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి చరణ్ కౌశిక్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.